చివరి మాట ఎపిసోడ్ వన్. అది రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్. ఎవరూ లేని అనాథలా ఒక మంచం మీద పడుకొని చావుతో పోరాటం చేస్తుంది ఇరవై ఎనిమిదేళ్ల రచన. ఎవరు, ఆమె కథ ఏంటి అన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. చివరి మాట. కళ్ళు మబ్బులు కమ్మేస్తున్నాయి. నీరసంతో ఒళ్ళు స్పృహ తప్పిపోతుంది. అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు. అయితే ఒక్కటి మాత్రం నిజం, నేను వెళ్ళిపోతున్నాను అని. నా ఇరవై ఎనిమిదేళ్ల ప్రయాణంలో ఎన్నో మోసాలకు గురవుతూ వచ్చాను. ఒంటరి జీవితం ఓవైపు, ఆకలి అరుపులు నాకు నా చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేస్తున్నాయి. మీరు వినండి నా కథ చివరి మాటగా. రంగుల ప్రపంచం రాజమండ్రి మా ఊరు. అమ్మ రంగస్థల నటి. తన నటనతో కోట్లాది మంది అభిమానుల హృదయాల్లో అభిమానాన్ని సొంతం చేసుకుంది. తన జీవితాంతరం తన నమ్మిన కళకు, ఆవిడ సిద్ధాంతానికి ప్రాముఖ్యత ఇస్తూ వచ్చింది. అయితే తల్లిదండ్రులు ఏం చెప్తారంటే, ఒక మనిషి తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోవాలంటే అమ్మా నాన్నల ఆదర్శంగా ఉండాలి అని చెప్తూ ఉంటారు. సో ఆ విధంగా సాగుతున్నటువంటి ప్రయాణంలో అమ్మకు వచ్చేసేసి చిన్ననాడే పెళ్లి జరగడం జరిగింది. తండ్రి అయితే చిన్నప్పటి నుంచి మద్యానికి బానిస కావడంతో అమ్మ తన జీవిత ప్రయాణాన్ని నా కోసం చూసుకోవడం జరిగింది. తన జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, తన నటన వైభవంతో నాటక రంగంలో రాణించాలని ఆవిడ రాజమండ్రి కథా కళాక్షేత్రాలపై ఎన్నో ప్రదర్శనలు ఇచ్చారు. అయితే ఆవిడ నటనకు ముగ్ధులైనటువంటి కొందరు డైరెక్టర్లు ఆవిడకు సినిమాలు కూడా అవకాశం కల్పించారు. రాజమండ్రిలోని నాటక రంగుల ప్రపంచం నుంచి నా జీవితం చెన్నైలోని సినీ పరిశ్రమకైతే ప్రారంభమవుతుందన్న ఆనందం, సంతోషం మనసు నిండా ఉంది. ఇంకా అలాగే రాజమండ్రి నుండి ట్రైన్ ఎక్కి చెన్నైకి వెళ్తున్నటువంటి సందర్భంలో నా మనసులో ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు. ఒక గొప్ప నటి అయిపోతాను, చాలా మంచి సినిమా అవకాశాలు వస్తాయి అనుకుంటూ ఆలోచించుకుంటూ నా ప్రయాణాన్ని సాగిస్తున్నాను. నన్ను తీసుకెళ్ళినటువంటి డైరెక్టర్లు అయితే అక్కడ ఉన్నటువంటి సినీ ప్రపంచాన్ని వారు వర్ణిస్తూ ఉంటే నా మనసు కూడా చాలా కుతూహలంగా, ఆనందంగా, ఫ్యూచర్ని అంతా కూడా ఆలోచిస్తూ ఉండేది. ఇక రావడం అయితే వచ్చింది. రంగుల ప్రపంచం నుండి నేను నాటకరంగం నుంచి పైకి వచ్చి ఇప్పుడు సినిమాలకి వెళ్తున్నానని చాలా సంతోషంగా ఉండేది. అయితే రాజమండ్రి కంటే కూడా చెన్నై ఎందులోనూ తక్కువేం కాదు అని మనసులో అయితే అనుకున్నాను. ఎందుకంటే చెన్నై ఒక మహానగరం అని నాకు తర్వాత తెలిసింది. అంటే ఉన్నటువంటి వాతావరణం నుంచి కొత్త వాతావరణానికి వెళ్తే ఎలా అలవాటు చేసుకోవాలి అన్నది నాకు అప్పుడే కొంచెం అర్థమైంది. ఇక రెండు రోజుల తర్వాత ఆ డైరెక్టర్లు ఒక సినిమా అవకాశాన్ని కల్పిస్తామని చెప్పి ఒక స్టోరీ చెప్పడం అయితే స్టార్ట్ చేశారు. తీసుకెళ్ళిన వారు కూడా ఒక మంచి పాత్ర ఇచ్చారు. ఆ పాత్రలో ఒదిగిపోదామనుకున్నాను. అయితే అక్కడే నాకు ఒక చిన్న ఆటంకం కలిగింది. అదేంటంటే నాతో తోటిగా నటించేటువంటి సహనటి ఒకరు. ఆవిడ నేను ఎక్కడో చూసినట్టు అనిపించింది. అయితే మనసు లోపలనే ఉంచుకున్నాను. ఇంకా దగ్గరికి వెళ్ళి ఏమో పరిచయం ఉన్నవారిలా నాకు జ్ఞాపకం వస్తున్నా కూడా మాట్లాడలేదు. ఆవిడ ఎవరు, ఏంటి?